హలో నమస్తే, మాది వస్త్రలత Sai Mata shirtings, వస్త్రలత Vijayawada 1. మా దగ్గర టెక్స్టైల్స్ ఉంటుందండి, ప్యాంటింగ్ అండ్ షర్టింగ్.
ఓకే.
ఫార్మల్స్ ఉంటాయి, క్యాజువల్స్ ఉంటాయి, లెనిన్ కాటన్ ఉంటాయి, చెక్స్ ఉంటాయి, ప్రింటెడ్ ఇంకా ఇంకా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
మార్కెట్లో కంటే కూడా రేట్ తక్కువ ఇస్తాం. షాపు చిన్నది, ఐటమ్ ఎక్కువ.
ఓకే.
ఫస్ట్ వన్, ఏదైనా సరే క్లాత్ కూడా గ్యారెంటీ ఉంటుంది. మన దగ్గర 300 నుంచి ప్యాంట్ షర్ట్ ఉంటుంది, గిఫ్ట్ బ్యాగ్.
ఓకే.
అలాగే షర్ట్ కూడా 160 సెంటీమీటర్స్ 350 రూపాయల నుంచి మన దగ్గర ఉంటుంది.
ఓకే.
ఫిట్స్గా ఉంటే 200 నుంచి ఉంటుంది. అది కూడా క్వాలిటీ గ్యారెంటీ ఉంటుంది, నమ్మకమైన ఐటమ్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఏదైనా సరే మీకు ఫుల్ గ్యారంటీ. నా దగ్గర 200 రూపీస్ కొన్నా కూడా మీరు తీసుకెళ్ళి 1 ఇయర్ దాకా ఏదైనా గ్యారంటీగా ఏంటంటే వాష్ చేసిన తర్వాత కూడా మీకు గ్యారంటీ ఇస్తాను నేను.
ఓకే.
అలాగే ఏంటంటే జనరల్గా మోసం చేసే షాప్ అయితే కాదు. షాప్ చిన్నది, ఐటమ్ బాగుంటుంది. మీరు ఎక్కడి నుంచో అంతకుముందు కూడా ఆల్రెడీ పెట్టాం మేము యూట్యూబ్లో. ఒకసారి మా ఐటమ్ చూడండి. ఫస్ట్ వన్
కలెక్షన్స్ అన్నీ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాం క్లియర్గా.
ఇది ఖద్దరండి. ఇది మీటర్ వచ్చి 220 రూపాయలు.
ఓకే.
షర్టు 160 సెంటీమీటర్స్ వచ్చి 362 రూపాయలు పడుతుంది. ఇదిగోండి, ఇది జూటు. ఈ జూట్ వచ్చేవాడికి 300 మీటరు, అంటే 480 రూపాయలే షర్ట్ పడుతుంది 160 సెంటీమీటర్స్.
ఓకే.
ఇదే మార్కెట్లో వచ్చేవాడికి ఏంటంటే ప్యూర్ లినెన్ అని చెప్పి మీటర్ 850, 900 రూపాయలు అలా చెప్తారు.
అవును.
మేము అంటే ప్యూర్ కూడా ఉంది, విషయం చెప్తున్నాను అండి. మీకు ఇలా ప్రింటెడ్ కావాలంటే ఇగోండి, ఇది 380 రూపీస్ పడుతుంది అనమాట పర్ మీటర్. 380 అంటే ప్రింటెడ్. ఇది స్టార్చ్ కాటన్ అనమాట.
ఓకే.
సేమ్ లెనిన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట.
ఓకే.
380 అంటే 610 రూపీస్ షర్ట్ పడుతుంది సుమారుగా ఇది.
అన్నీ కూడా డిఫరెంట్‌గా చాలా బాగున్నాయండి. మీకు షాప్ చిన్నదా పెద్దదా అనేది పక్కన పెడితే మీకు క్వాంటిటీ, క్వాలిటీ రెండు కూడా చూసుకోవాలండి. ఆ రెండు కూడా మీకు ఇక్కడ దొరికేస్తాయి.
ఇదిగోండి, ఇది స్ట్రెచబుల్ ప్రింటెడ్ అనమాట. ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
జనరల్గా క్లాత్ ఏంటంటే ఎవరు కూడా గ్యారెంటీ ఎవరు, నేను గ్యారెంటీ ఇస్తున్నాను.
ఓకే.
ఇది వచ్చి 390 రూపీస్ మీటర్ అండి. షర్ట్ వచ్చి 620 రూపీస్ పడుతుంది అంతే.
ఓకే. అందరూ కూడా రెడీమేడ్ ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళు చక్కగా వీటిల్లో మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా తీసుకొని పర్ఫెక్ట్ మెజర్మెంట్తో స్టిచ్చింగ్ అనేది చేయించుకొని యూస్ చేసుకుంటే ఎక్కువ మనకి ఉంటుందండి.
ఇదండి, ఇది ఒక ఐటమ్ అండి, జూటు. మీరు చూస్తున్నారా నన్ను?
ఓకే.
అటువైపు నుంచి చూస్తే ఇటువైపు నేను కనబడతాను అన్నమాట.
అవును. చాలా.
చూస్తున్నారు కదా. జనరల్గా ఇది మార్కెట్లో 800, 850 అలా అమ్ముతారండి. నాకు పెద్ద ప్రాఫిట్ అవసరం లేదు, మినిమం ప్రాఫిట్ వస్తే చాలు.
ఓకే.
380 రూపీస్ మీటర్ అనమాట. 610 పడుతుంది షర్ట్ మొత్తం, 160 సెంటీమీటర్స్.
ఓకే.
అంటే నేను చెప్పే ఏంటంటే రేట్స్ చెప్తున్నాను, 160 చెప్తున్నాను, మెజర్మెంట్ కూడా 160 చెప్పి 610 చెప్తున్నాను కదా. అంతే కొంచెం ఎక్స్ట్రా అంటే కొంచెం హైట్ కొంచెం లావు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే 180 సెంటీమీటర్స్ ఇవ్వాలి.
ఓకే.
అందరికీ 160 సరిపోదు, మ్యాక్సిమం 160 సరిపోద్ది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి ఎక్స్ట్రా కావాలన్నమాట. ఇదిగోండి, ఇది గిన్నీ బ్రాండెడ్. ఇది చాలామందికి తెలిసిన బ్రాండ్ అనమాట.
ఓకే.
అంటే చాలా చాలా బాగుంటుంది ఐటమ్. ఇది లినెన్ కాటన్ ఇది. ఇదిగోండి, ఇది 500 రూపీస్ పడుతుంది మీటరు.
ఓకే.
500 అంటే షర్ట్ మొత్తం 800 పడుతుందండి. ఇది ఒక ఐటమ్ బాగుంటుంది. ఇదిగోండి, వాటిల్లోనే ఈ టైప్ కలర్స్ వస్తాయి చాలా.
ఓకే. మీకు ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
ఇదిగోండి, ఇది లినెన్ కాటన్ ప్లేన్. సార్ ఇది ప్యూర్ లినెన్ ఏం కాదండి, ఇది నార్మల్ లినెన్. అట్లీస్ట్ ఈ టైప్లో లినెన్ కాటన్ అని చెప్పి ప్యూర్ లినెన్ అని చెప్పి చాలామంది 1000 రూపీస్, 1200 అలా మీటర్ చెప్పి తీసుకుంటారు.
ఓకే.
మేమైతే అలా మోసం చేసే షాప్ అయితే కాదు. ఆల్రెడీ మా షాపు అంతకుముందు ఉంది, అంతకుముందు యూట్యూబ్ చూసి చాలా చాలా మంది వచ్చారు. అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళు కూడా వచ్చి మా దగ్గర కొరియర్ చేయాలంటారు. కాకపోతే ఏంటంటే కొరియర్ చేయాలంటే మాకు అంత టైం ఉండదు. మాదేంటంటే హోల్సేల్ అండ్ రీటైల్ చేస్తుంటాం అనమాట. ఇది వచ్చేవాడికి 400 రూపీస్ మీటర్ అండి.
ఓకే.
ఇది లెనిన్ కాటన్, దీన్ని ప్యూర్ అని అమ్మేస్తారు చాలామంది.
ఓకే.
400 అంటే 610 పడుతుంది, సుమారుగా 640 అలా పడుతుంది షర్ట్ మొత్తం. ఇదిగోండి, ఇది సీఎం ఖాదీ అంటారు దీన్ని.
ఓకే. కొరియర్ ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే. చక్కగా నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి, కలెక్షన్ అనేది చూసుకుని బై చేసుకోండి.
ఇది సీఎం ఖాదీ అంటారు. దీంట్లో గోల్డ్ వస్తుంది, అంటే చంద్రబాబు నాయుడు గారు వేస్తున్నారు అండి, ఆ టైప్లో సీఎం కాటన్ అంటారు దీన్ని.
ఓకే.
ఇదిగోండి, ప్యూర్ ఖద్దరు అనమాట. వీటిలో కలర్స్ వస్తాయి అనమాట చాలా.
ఓకే. ఇది ఎంత అన్నారండి పర్ మీటర్?
380.
380. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చి ప్యూర్ లెనిన్ అండి.
హ్మ్.
లెనిన్ క్లబ్ ఆదిత్య బిర్లాది ఇది.
ఓకే.
ఇది ప్యూరు.
హ్మ్.
ఇదిగోండి, మీరు లెనిన్ అన్నదానికి ఇలా పట్టుకొని ఇలా నలిపితే మీకు లెనిన్ కాటనా నార్మల్ అనేది అర్థమైపోతుంది.
ఓకే.
ఇలా రింకిల్స్ పడుతుంది. అదే ప్యూర్ లెనిన్ అంటే ఆదిత్య బిర్లా బ్రాండెడ్ అండి.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఏంటంటే 1200 నుంచి అండి 1400, 1600, 1700, 1800 దాకా ఉంటుంది.
హ్మ్.
దీంట్లో 60 ఉంటుంది, 70 ఉంటుంది, 80 ఉంటుంది, 100 ఉంటుంది, 120 ఉంటుంది, 150 ఉంటుంది, 140 ఉంటుంది. ఇలా కౌంట్లు ఉంటాయి అనమాట. అంటే కౌంట్ పెరిగే కొలది రేటు పెరుగుద్ది.
హ్మ్.
60 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 60 వచ్చి 1200, ఇంకా కొంచెం కొంచెం అలా అలా పెరుగుతూనే ఉంటుంది అనమాట.
ఓకే. హ్మ్.
ఇది ప్యూర్ లెనిన్ అనమాట. వాటిల్లో కూడా మంచి మంచి కలర్స్ ఉంటాయండి. ఇదిగోండి, ఇది లెనిన్ క్లబ్ ఆదిత్య బిర్లాది. ఇదిగోండి, ఇలా బ్రాండ్ వస్తుంది అనమాట, ఆదిత్య బిర్లా లెనిన్.
ఓకే. హ్మ్. ఓకే.
మా షాప్ అయితే మోసం చేయాల్సిన అవసరం లేదండి.
హ్మ్.
ఇదిగోండి, ఇది రైమాన్స్ లెనిన్ కాటన్. ఇది రైమాన్స్.
ఓకే.
ఇదిగోండి, బ్రాండెడ్, నార్మల్ బ్రాండ్ మీకు చూపించట్లా, ఓన్లీ బ్రాండ్ రైమాన్సే చూపిస్తున్నా, మళ్ళీ వేరే వేరే చూపించట్లా.
హ్మ్. ఓకే.
ఇలాగా వీటిలోనే చెక్స్ వస్తాయండి.
ఓకే.
మీకు ఇప్పుడు దాకా చూపించిన ఏంటంటే ప్లేన్ చూపించారు.
హ్మ్.
ఇదిగోండి, లెనిన్ క్లబ్
ఓకే. చెక్స్ ప్యాటర్న్‌లో వచ్చేసిందండి.
ఇలా చెక్స్ వస్తాయి అన్నమాట.
హ్మ్.
చెక్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తుంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్లు వస్తుంటాయి.
ఓకే. హ్మ్. ఒక్కసారి విజిట్ అయితే మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి, ఇది అరవింద బ్రాండెడ్.
హ్మ్.
ఇది 1100 పడుతుంది మీటర్, Per metre.
ఓకే. హ్మ్.
ఇది అరవింద ప్యూర్ కాటన్ అన్నమాట.
హ్మ్.
బ్రాండ్ కూడా ఇదిగోండి,
ఓకే. ఇందాక స్మాల్ చెక్స్ చూసాం కదండీ! ఇవి కాస్త పెద్ద చెక్స్ అన్నమాట.
ఇదిగోండి అరవింద ప్యూర్ కాటన్.
హ్మ్.
ఇది వచ్చి 380 రూపీస్ మీటర్ అండి.
ఓకే.
380 అంటే షర్ట్ 600 పడుతుందండి.
హ్మ్.
వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మన దగ్గర ఐటమ్ మోడల్స్. చెక్స్లో ఉంటాయి. ఇదిగోండి, ఇలా ఫార్మల్స్ ఉంటాయి కావాలంటే
హ్మ్.
ఇలా ఫార్మల్స్ ఉంటాయి. వీటిల్లోనే గిజా కాటన్ అని వస్తుంది, ఇంకా చాలా బాగుంటుంది అది కూడా.
హ్మ్.
ఇదిగోండి, వీటిలోనే ఫార్మల్స్. ఫార్మల్స్ అంటే చాలా చాలా అఫీషియల్ ఉంటుంది.
అవును.
రింకిల్ ఫ్రీ కాటన్ ఉంటుంది దీన్ని. షర్టు నలగదు తొందరగా.
ఓకే. హ్మ్.
వీటిలో డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. డార్క్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి.
ఓకే. కలర్స్ కూడా భలే ఉన్నాయండి. ఇంగ్లీష్ కలర్స్ కావాలన్నా, డార్క్ కావాలన్నా.
చాలా బాగుంటాయి మేడం, క్లాత్ బాగుంటుంది, ఐటమ్ కూడా బాగుంటుంది మన దగ్గర. మళ్ళీ నాన్ బ్రాండెడ్ కదండి, అరవింద చూపించేయి మీకు అన్నీ చూపించాను కూడా.
అవును. అన్ని బ్రాండెడ్, మీకు ఫుల్ గ్యారంటీ అండి.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ వస్తుందండి, టీఆర్ అంటారు దీన్ని. ఇది సూట్ మెటీరియల్,
ఓకే.
ఇది సూట్ మెటీరియల్ అనమాట. దీన్ని సఫారీలకు ఉంటుంది, సూట్ మెటీరియల్ కూడా అనమాట.
ఓకే.
ఇవి వచ్చి కూడా మనకి మీటర్ వచ్చి 600 నుంచి ఉంటుందండి. కొన్ని కొన్ని షాపుల్లో 2000 3000 అమ్ముతారు ఇట్లని మీటరు.
ఓకే.
మనం వచ్చేవాడికి 600 నుంచి 1000 1200 దాకా ఉంటుందండి. దీన్ని ఏంటంటే కొంతమంది 2000 3000 కూడా అమ్ముతారు. మేము అలా అమ్మాల్సిన పని లేదు.
ఓకే.
ఇది అందుట్లో స్ట్రెచబుల్ అండి, ఇది
ఓకే.
ఇంపోర్టెడ్ టీఆర్ అనమాట. స్ట్రెచబుల్ అంటారు దీని ఐటమ్ కూడా. ఇదిగోండి, ఇలాగే ప్రింటెడ్ వస్తుంటాయి మీకు ఇలాగా.
ఓకే.
ఇదిగోండి, ఇది కలంకార్ డిజైన్. ఇది
ఓకే. భలే ఉందండి ఇది కూడా.
చెప్పాను కదా మేడం, చిన్న షాపు ఐటమ్ ఉంటుంది మా దగ్గర.
అవును.
రేటు కూడా రేట్ రీజనబుల్. ఏమంటే ఇది ఏదో 1000 రూపీస్ 1500 అలా కాదండి, 500 రూపీస్ మీటర్ ఇది.
ఓకే. Only 500 rupees.
చాలా తక్కువ, 500 rupees digital print అనమాట. షర్ట్ మొత్తం 800 850 సుమారుగా అలా పడుతుంది అనమాట.
Okay. Okay. Animal design వచ్చేసిందండి.
యానిమల్ డిజైన్ చాలా బాగుంటుంది ఐటమ్ కూడా ఇది.
ఓకే.
ఇదిగోండి, అలాగే హల్దీకి లాల్చీకి బాగుంటాయి అనమాట ఇవి.
ఓకే. ఇవి ఎంత అండి మీటర్? ఇవి కూడా అంతేనా?
ఇవన్నీ 600 మీటర్ అండి, 600 అండ్ 800 పడుతుంది. ఇదిగోండి, ఇది ఒకటి డిఫరెంట్ చెక్స్ వస్తాయి అన్నమాట ఇటు.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ అలాగే రైమాన్స్ షూటింగ్ అనమాట, డిఫరెన్స్ ఉంటాయి.
మీకు చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయండి.
ఇదిగోండి, ఇవన్నీ అరవింద బ్రాండెడ్ టీఆర్ క్వాలిటీ అన్నీ ఉంటాయి. మీకు ప్యాంట్ షర్ట్ వచ్చాడు ఏంటంటే 300 రూపీస్ నుంచి 3000 4000 దాకా ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ బాగుంటుంది, కలర్ గ్యారంటీ. జనరల్గా ఏంటంటే మార్కెట్లో గ్యారంటీ ఎవరు నేను 300 ప్యాంట్ షర్ట్ కూడా గ్యారంటీ ఇస్తాను మీకు.
అవును.
300 నుంచి ఉంటుంది, రకాలు ఉంటాయి. మీకు గిఫ్ట్ ప్యాక్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి ప్యాంట్ షర్ట్స్.
ఓకే.
ఇదిగోండి సార్, ప్యాంట్ షర్ట్స్ 300 రూపీస్ ఇది.
ఓకే. ఇలా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుందండి.
జనరల్గా ఏంటంటే మ్యారేజ్ పర్పస్ కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే 300 రూపీస్ ప్యాంట్ షర్ట్ ఇది.
ఓకే.
ఈ టైప్లోంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ఇదిగోండి sir, Aravinda branded
Okay.
Aravinda shirt pant అనమాట. ఇదిగోండి గిజా కాటన్ 130 ప్యాంట్ వస్తుంది అనమాట. 650 రూపీస్ అనమాట.
ఓకే.
ఇలా ప్యాంటు షర్టు జనరల్గా తాన్లో తీయాలంటే ఒక 1200 అలా అవుతుంది. ఇలా గిఫ్ట్ బ్యాగ్ కాబట్టి 650 రూపీస్ పడుతుంది అనమాట.
ఓకే. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి.
ఇది ఒక 3 మంత్స్ అండి. ఇది వచ్చి 750 రూపీస్ పడుతుంది. ఇలాగా ఐటమ్ కూడా ఏంటంటే 130 ప్యాంట్ వస్తుంది, 160 షర్ట్ వస్తుంది అనమాట.
ఓకే.
అలాగే మన దగ్గర అన్ని బ్రాండెడ్ ఉంటాయండి. రైమాన్స్ ఉంటాయి, ఓసిఎం ఉంటాయి, రేడ్ అండ్ టైలర్
ఓకే.
అమితాబ్ యాడ్ వస్తుంది చూడండి, రేడ్ అండ్ టైలర్ అని వస్తుంది. అది మీకు 130 ప్యాంటు 160 షర్ట్ వస్తుంది అనమాట. ఇది ఇలాగ వచ్చేవాడికి 800, 750 నుంచి సుమారు ఉంటాయి అనమాట.
ఓకే.
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
ఓకే.
అలాగే మన దగ్గర షేర్వానీ ఐటమ్ ఉంటుంది, కుర్తాస్ ఉంటాయి.
ఓకే.
క్లాత్ కుట్టించుకోవాలన్నమాట. అంత కొంతమంది లావుట్ వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళకి రెడీమేడ్ దొరకనప్పుడు ఏంటంటే క్లాత్ తీసుకుంటారన్నమాట.
అవును.
కుర్తాస్ ఉంటాయి ఇలా ఇలా షేర్వానీ ఐటము. లాండి మీరు చూడండి, కొని ఆనందించండి.
ఓకే.
Sai Mata shirtings వస్త్రలత Vijayawada 1.
ఓకే.
తప్పకుండా కొన్నా కొనకపోయినా విచ్చేయండి, చూడండి, ఆనందించండి.
మీ దగ్గర ఏమేమి ఉంటాయండి? ఓన్లీ ప్యాంట్ షర్ట్ బిట్సేనా, ఇంకా వేరే ఏమైనా ఉంటాయా?
మా దగ్గర ప్యాంట్ షర్ట్స్ ఉంటాయండి మ్యాక్సిమం. అడిషనల్గా ఏంటంటే బెడ్షీట్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
బెడ్షీట్స్ ఉంటాయి. ఇదిగోండి బెడ్షీట్స్ వచ్చేటికి ఇది 250 రూపాయలు అనమాట.
250 రూపాయలు. విత్ పిల్లో కవర్సా అండి, విత్ అవుటా?
ఇది విత్ పిల్లో కవర్స్ 5x6 అనమాట.
ఓకే.
ఓన్లీ 4x6 అయితే 200 రూపీసే. విత్ పిల్లో కవర్స్ వస్తుంది 200 రూపీస్.
ఓకే.
ఏది 250 అయితే 5x6, 4x6 అయితే 200 రూపీసే.
ఓకే.
ఇదిగోండి ఇది వచ్చేవాడికి 250 రూపీస్. ఇదిగోండి ఇది 9x9 అంటే కింగ్ సైజ్ అంటారు దీన్ని.
అవును.
3 పిల్లోస్ వస్తాయి అన్నమాట. 3 పిల్లోస్ వచ్చేవాడికి 750 రూపాయలే.
ఓకే.
బెడ్షీటు 3 పిల్లోస్ అనమాట. దీంట్లో మా దగ్గర ఏంటంటే 4x6 ఉంటుంది, 5x6 ఉంటుంది, 6x6 ఉంటుంది, 7x8 ఉంటుంది, 9x9 ఉంటుంది, 8x8 కూడా ఉంటుందండి. వీటిలో బెడ్షీట్స్ కూడా మంచి హోల్సేల్ రేట్ ఉంటుంది మీకు.
ఓకే.
ఇప్పుడు మీకు 9x9 చూపించాను అంటే హైయెస్ట్. ఇంకా దీనికి మించిన క్వాలిటీ ఏంటంటే 750 రూపీసే.
ఓకే.
6x6 అయితే మీకు 600లోనే ఉంది. వీటిలో కూడా సాటిన్ బేసిక్ వస్తాయి, ప్యూర్ కాటన్ వస్తాయి, రకరకాలు వస్తాయి. మీరు తప్పకుండా రండి సార్, ఐటమ్ బాగుంటుంది మన దగ్గర. ఒకసారి విచ్చేయండి, విచ్చేసిన తర్వాత మీరే చెప్తారు. ఇదిగోండి జోడీ ప్యాక్స్ అయితే అలా ఉంటాయి. మన దగ్గర లెనిన్ క్లబ్ కూడా ఉంటుంది,
ఓకే.
లెనిన్ క్లబ్ ఉంటుంది, ప్యూర్ వైట్ అండ్ వైట్ ఉంటుంది, రైమాన్స్ జోడీలు ఉంటాయి, రేడ్ అండ్ టైలర్ ఉంటుంది.
ఓకే.
అలాగే దివాన్ సెట్ కూడా ఉంటాయి మేడం దీంట్లో.
ఓకే.
దివాన్ సెట్ కూడా మీకు 450 రూపీస్కి పడుతుంది మన దగ్గర. ఐటమ్ కూడా అది కూడా బాగుంటుంది అనమాట.
ఓకే. కలెక్షన్ కూడా చాలా ఉందండి. జస్ట్ మీకు చూపించడం కోసమే 2-3 పీసెస్ మాత్రమే తీసుకొచ్చారు.
ఇదిగోండి మాది గోడౌన్ కూడా ఉంటుంది, 2 గోడౌన్లు ఉంటాయి. వాటిలో ఐటమ్ మొత్తం గోడౌన్స్ ఉంటాయి అనమాట.
ఓకే.
ఇక్కడ చూసారు కదా, ఎంత చిన్న షాప్ అయిన ఐటమ్ చూడండి సార్ ఎంత ఉంటుందో చూసుకోండి.
అవును, అసలు ఫుల్ స్టాక్ అండి. ఎక్కడా కూడా మీకు గ్యాప్ అనేది కనిపించదు, అంత ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. అన్ని డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మీకు క్వాలిటీ బాగుంటుంది, క్వాంటిటీ కూడా చాలా ఉంటుందండి.
నెంబర్ 1 ఉంటాయి. తప్పకుండా రండి సార్, తప్పకుండా ఇచ్చేయండి.
ఓకే అండి.
Thank you.